అన్న ఒక్కసారి ఫోన్ ఆపు అన్న. అన్న ఒక 2 మినిట్స్లో కంప్లీట్ చేద్దాం. ఒక 2 మినిట్స్ ఫోన్ ఆఫ్ చేయండి. షూర్, రైట్ అన్న. మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేను మీ సంపత్ నాయక్ని, జనసేన విద్యార్థి విభాగ రాష్ట్ర అధ్యక్షుడిని, ఓయూజేఏసీ ప్రెసిడెంట్ని. ఒక బంజారా బిడ్డగా ఇవాళ తిరుపతి పుణ్యక్షేత్రమైన హాతీరాం మఠానికి రావడం జరిగింది. సాక్షాత్తు శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామితోని పాచికలాడిన ఆ హాతీరాం మఠాన్ని ఇవాళ కొన్ని వదంతులు అయితే వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం అనేదే సనాతన ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వంలో సనాతన ధర్మానికి ఏది చేటు కూడా జరగదని నేను అనుకుంటున్నాను. నేను నిన్ననే కలెక్టర్ వెంకట్ గారితో కూడా నేను మాట్లాడాను. ఏంటంటే ఇక్కడ హాతీరాం కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న హాతీరాం మఠాన్ని మీరు కొంచెం డిమాలిషిస్ లెక్క చేస్తున్నారంటే అటువంటిది ఏం లేదండి. మీరు ఒకసారి హాతీరాం మఠాన్ని మీరు విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత కూడా ఏందనేది మీకు చెప్తున్నారు. ఇప్పుడు 2 తర్వాత మేబీ అలా గౌరవనీయులు సీఎం గారితో మీటింగ్లో కలెక్టర్ గారు వెళ్ళారు. 3 గంటలకు ఇప్పుడు కలెక్టర్ గారితో ఒక మీటింగ్ జరగబోతుంది. ఒక బంజారా బిడ్డల తరపు నుంచి యావత్ రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా భారతదేశంలో ఉన్న 16 కోట్ల బంజారా బిడ్డల తరపు నుంచి మేము ఒకటి చెప్తున్నాం, ఇది వారసత్వ సంపద. ఇవాళ ముస్లిం సోదరులకు ఏ విధంగా అయితే వక్ఫ్ బోర్డు ఎట్లా ఉందో, వక్ఫ్ బోర్డులో కనీసం కేంద్రం కూడా దాంట్లో వేలు పెట్టలేదు, అవసరం అనుకుంటే సుప్రీంకోర్టులు కూడా దాంట్లో వేలు పెట్టలేదు. మా హెరిటేజ్కు ఇది మా హాతీరాం బావాజీ సంబంధించిన, మా బంజారాలకు సంబంధించిన, మా తరతరాల నుంచి వస్తున్న ఈ సంపదను కాపాడుకోవడానికి డెఫినెట్గా మేము ముందుకు వస్తాం. ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామితోని అతనికి పూజ జరగాలంటే ముఖ్యంగా ఫస్ట్ హాతీరాం బావాజీకి జరిగిన తర్వాతనే ఆ కలియుగ వెంకటేశ్వర స్వామికి జరుగుతాయి. అత్యంత ప్రీతిపాత్రుడైన ఆ భక్తునికే ఈ విధంగా జరుగుతుందంటే నేను ఇప్పటివరకైతే అనుకోలేదు. కలెక్టర్ గారితో మాట్లాడిన తర్వాత డెఫినెట్గా ఇది మా కూటమి ప్రభుత్వానికి సంబంధించిన గౌరవనీయులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, లేకపోతే మా అన్న గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారికి ఇది బహుశా తెలియకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇక్కడ జరిగిందంతా ఇది రిపోర్టు ఒక జనసేన విద్యార్థి విభాగ రాష్ట్ర అధ్యక్షునిగా కాకుండా ఒక బంజారా బిడ్డగా 16 కోట్ల భారతదేశ ప్రజలు ఉన్న వాళ్ళ ప్రతినిధిగా డెఫినెట్గా ఇక్కడ తమ్ముడు శివ కావచ్చు, అశోక్ కావచ్చు, లేకపోతే మిత్రులు హరి కావచ్చు, వీళ్ళందరితోని త్వరలోనే పవన్ అన్న గారికి ఇది పూర్తి డేటా కూడా ఇస్తామని నేను తెలియజేసుకుంటున్నాం. కలెక్టర్ గారితో కూడా మాట్లాడిన తర్వాత దీనిపైన పూర్తి వివరాలు సాయంత్రం మీడియా సమావేశం కూడా చెప్తానని తెలియజేసుకున్నాం. Thank you మిత్రులారా. అంటే ఫోర్త్ ఎస్టేట్ అన్న నేనేమంటున్నానంటే నాకు ఇప్పుడే ఒక 3 రోజుల క్రితమే తెలిసింది. 3 రోజుల క్రితమే తెలిసింది. దగ్గర దగ్గర 16,000 ఎకరాలు ఉన్నాయని అనుకున్నాం. మొట్టమొదటి నుంచి సేవాదాస్, దాని తర్వాత హరిదాస్ గారు, దాని తర్వాత ఎప్పుడైతే 19th century నుంచి 1990 నుంచి 47 వరకు ఎవరైతే ఉన్నారో రామ్దాస్ గారి పీరియడ్లో 16,000 ఎకరాలు ఉన్నాయని చెప్పారు. రఘువీరదాస్ గారి పీరియడ్లో దగ్గర దగ్గర 16,000 ఎకరాలు ఉన్నాయని చెప్పారు. అవన్నీ అన్యాక్రాంతం అయిపోయాయి. డెఫినెట్గా దీనిపైన అన్నిటికీ ఆర్టీఐ వేస్తాము. ఆర్టీఐ వేసి దీనిపైన పూర్తి సమాచారం తీసుకుంటాము. ఎక్కడెక్కడైతే అన్యాక్రాంతం అవుతున్నామో ఈ అన్యాక్రాంతం అవుతున్న భూములకు సంబంధించి వాటికి వెనక్కి తీసుకోవడమా, లేకపోతే చట్టపరమైన చర్యలు తీసుకోవడమా, వాళ్ళందరితో కోర్టు నుంచా, ఇవన్నీ పూర్తి సమగ్ర డాటా తీసుకొని ఇప్పుడు ఉన్నది కూటమి ప్రభుత్వమే కాబట్టి, అది హిందూ ప్రభుత్వం కాబట్టి, అంటే ప్రతి ఒక్కరికి మంచిగా చూస్తున్నారు కాబట్టి నేను not only హిందువే కాకుండా ఈ ముస్లింలకు కావచ్చు కానీ క్రిస్టియన్లు కానీ ప్రతి ఒక్కరు బాగా చూసుకుంటున్నారు ఈ రాష్ట్రంలో. మేమేమంటున్నామంటే మేము ఒక బంజారా బిడ్డ లెక్క, హాతీరాం బావాజీ వారసు లెక్క కాపాడుకోవాల్సిన అవసరం మాకుంది. అప్పట్లో మా పూర్వీకులకు కానీ మా పెద్దలకు కానీ చదువు చక్కగా లేకపోవడం వల్ల కావచ్చు కానీ ఇదంతా పట్టించుకొని క్రమం ఉన్నది. ఈ రాష్ట్రంలో కూడా తక్కువ జనాభా ఉన్నది కాబట్టి మేము ఇప్పుడు దీనిపైన ఒక చదువుకున్న యువకులు లెక్క, ఒక ప్రజల్లో ఉన్న యువకులు లెక్క, ప్రజల సమస్యలపైన పోరాడే యువకులు లెక్క దీనిపైన పూర్తి ఆర్టీ గారు ఇవాళ మేము కలెక్టర్ గారికి, ఈఓ గారికి సంబంధించిన వ్యక్తులకి ఇక్కడ ఏమేమి ఆస్తులు ఉన్నాయో వాటి గురించి కూడా మొత్తం అడుగుతాం మనం.
గతంలో.